ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. భగవద్గీత మొదటి అధ్యాయము 11వ శ్లోకము. అయనేషు చ సర్వేషు యథా భాగమవస్థితాః భీష్మమేవాభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి. ఈ అధ్యాయంలో సేనా వ్యూహ ద్వారంలోని మీ ముఖ్య స్థానాల్లో నిలిచిన మీరందరూ ఇప్పుడు భీష్మ పితామహునికి సంపూర్ణ రక్షణ చేకూర్చాలని దుర్యోధనుడు అంటారు. భీష్ముని పరాక్రమాన్ని పొగిడిన తరువాత దుర్యోధనుడు ఇతరులు తమను చులకనగా చేసినట్లు భావిస్తారేమోనని తలిచి తన సహజ రాజనీతి ధోరణిలో పైన పలుకుల ద్వారా పరిస్థితిని చక్కబరిచే ప్రయత్నం చేస్తారు. భీష్మదేవుడు నిస్సందేహంగా గొప్ప వీరుడే అయినా వృద్ధుడు కనుక ప్రతి ఒక్కరూ అన్ని వైపుల నుండి ఆయన రక్షణ గురించి ప్రత్యేకంగా ఆలోచించాలని దుర్యోధనుడు నొక్కి చెప్పారు. యుద్ధంలో నెలకొనినప్పుడు ఒకే ప్రక్క ఆయన పూర్తి సంగలతను శత్రువు అనుకొని తీసుకునే అవకాశం ఉన్నది. అందుకే ఇతర వీరులందరూ తమ ముఖ్య స్థానాలను వీడకపోవటము, సేనా వ్యూహాన్ని శత్రువు ఛేదించటానికి అవకాశం ఇవ్వకపోవటము చాలా ముఖ్యమైనవి. కౌరవుల విజయము భీష్మదేవుని సన్నిధిపైననే ఆధారపడి ఉన్నదని దుర్యోధనుడు స్పష్టంగా తలిచాడు. యుద్ధంలో భీష్మదేవుని, ద్రోణాచార్యుని సంపూర్ణ సహకారము పట్ల అతనికి నమ్మకం ఉన్నది. ఎందుకంటే సభలో అందరూ మహాసేనా నాయకుల సమక్షంలో నగ్నంగా నిలబడటానికి బలవంతం చేసే సమయంలో అర్జునుని ప్రతి అయిన ద్రౌపది నిస్సహాయ స్థితిలో వారిని న్యాయం కొరకు అర్జించినప్పుడు వారు ఒక్క మాటైనను పలకలేదని అతనికి తెలుసు. ఆ ఇద్దరు సేనానులు పాండవుల పట్ల ఏదో రకమైన మమకారం కలిగి ఉన్నారని తెలిసినప్పటికీ పాచికల సమయంలో చేసినట్లుగా వారిప్పుడు దానిని పూర్తిగా విడిచిపెడతారని అతడు ఆశించాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. నెక్స్ట్ వీడియోలో 12వ పద్యం గురించి తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవ.